Welcome to Vtv ANDHRA PRADESH. Anakapalli జిల్లా నర్సీపట్నం. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఎదగండి. ఇండస్ట్రీస్ కనెక్ట్ సదస్సులో అవంతి శ్రీనివాసరావు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా అవకాశాలు అందిపుచ్చుకునేలా విద్యార్థులు ఎదగాలని అవంతి విద్యా సంస్థల చైర్మన్ ఎం శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. శనివారం నర్సీపట్నంలో ఇండస్ట్రీస్ కనెక్ట్ పేరుతో హ్యూమన్ రిసోర్స్ నిర్వహణ అధికారులు అవంతి ఇంజనీరింగ్ విద్యార్థులతో కలిపి ప్రత్యేక సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ మానవ జీవన పరిమాణ క్రమంలో సాంకేతికంగా ఎన్నో మార్పులు వచ్చాయన్నారు. ఈ మార్పులు వచ్చినప్పుడు అపారమైన అవకాశాలతో పాటు కొందరికి అవకాశాలు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుందని ఆయన తెలిపారు. భవిష్యత్తులో ఏఐ టెక్నాలజీలో అపారమైన అవకాశాలు రాబోతున్నాయన్నారు. భవిష్యత్తులో ఏఐ టెక్నాలజీదే అని వివరించారు. అందుకే మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని, విప్లవాన్ని అర్థం చేసుకొని విద్యార్థులు ఎదగాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన విద్యావేత్తలు ప్రసంగించారు.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि गानचतुराय गानप्राणाय गान।
With traditional shawl and memento. Please honor him with traditional shawl and bouquet. Shri Suresh Narra garu, Mr. Jitendra Singh garu, Mr. Abhishek garu, Garu.